सेना राम राम, जय सेवालाल, जय मेरा माता, जय जगदंबा, जय బంజారా, జై మేరమ్మ యాడి. मार भिया, बाई, काका, काकी, दादा, दादी, से वाचा गे, से वाचा गे, वाचा। అందరూ కూడా మీ అందరిని చూస్తుంటే చాలా సంతోషంగా ఉంటది. ఇందాక మా అత్తమ్మ కూడా చెప్పిండ్రు, నిజంగా కూడా చెప్తారు. ఎవరైనా ఎన్నున్నా కానీ, ఎన్ని డబ్బులున్నా, ఎంత ఇల్లున్నా, ఎన్ని కార్లున్నా సంతోషం ఉండదు కొంతమందికి. మనిషి ఆశాజీవి కదా, సంతోషం ఉండదు. అట్లాంటి వాళ్ళకి, అన్ని లేనిపోని బాధలు వాళ్ళే సృష్టించుకొని బాధపడేటోళ్ళకి నిజంగా కూడా చెప్తారు. ఏమనంటే, అరే మా తండకు వచ్చి చూడండి, మా తండలో ఉన్న తండవాసులు ఎంత ఆనందంగా ఉంటారో, వాళ్ళ దగ్గర ఏముండదు పాపము, కానీ ఎంతో సంతోషంగా ఉంటారు. వాళ్ళని చూసి నేర్చుకోవాలి మనం అందరం అని కూడా. నిజంగా కూడా అందరం కూడా మిమ్మల్ని చూసి నేర్చుకోవాలి. మీరు ఎట్లా ఆనందంగా ఉంటుండ్రో అది చూసి నేర్చుకోవాలి. మన సేవాలాల్ మహారాజ్ అందరికీ కూడా ఒక మంచి మార్గం చూపించిండు. అదే బాటలో మీరు అందరు కూడా పోతున్నారు. ఇందాక హామ్యా గారు కూడా అన్నారు, अपन పద్ధతి భూలో మత్ అన్నారు. మీరెవరు కూడా మీ పద్ధతి మర్చిపోవద్దు. ఎందుకంటే మీకంటూ మన దేశంలో బంజారాలకంటూ ఒక ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకతని మనం పోగొట్టద్దు. భవిష్యత్ తరాలకు కూడా యాడి నేర్పియాలి. నేర్పిస్తారా? నేర్చుకున్నారా? మీ పిల్లలకి, వాళ్ళ వాళ్ళ పిల్లలకు కూడా మీ పద్ధతులు ఉండాలి. ఎందుకంటే బంజారాలు అట్లుండే అంట అని చెప్పొద్దు, బంజారాలు ఇట్లుంటారు అని చూపియాలి. ఇంతకు ముందు గతంలో ఒక సంవత్సరం కింద మీరు మాకు చేసిన మేలు మేము ఎప్పుడు కూడా మర్చిపోము. మాకే కాదు, రాష్ట్రం మొత్తంలో మన బంజారా వాళ్ళు చేసిన మేలు ఎవ్వరం అంటే ఎవ్వరం కూడా మర్చిపోము. మీకు ఎప్పుడు కూడా రుణపడి ఉంటాము. అది ఏదున్నా, మన దగ్గర ఏమి అభివృద్ధి పనులున్నా ఖచ్చితంగా అందులో మొదటి ప్రాధాన్యత, ఏదో ఇప్పుడు మీ ముందు వచ్చినా నిల్చున్నా చెప్పాలని చెప్పట్లే యాడి, నిజంగానే చెప్తున్నాం. ఏదున్నా మొదటి ప్రాధాన్యత మన తండలకే. ఎందుకంటే మన తండ